నా తమ్మునికి ఏమన్నా కన్నంకరుందా కాలంకరుందా 30 లక్షలు ఇవ్వడానికి? ఇయ్యాల రేపు ఇల్లు లేనోడు 20 లక్షలు అడుగుతాడు, పందిరి లేనోడు 10 లక్షలు అడుగుతాడు. బిడ్డను అనగానే కాదు, పెంచుకునే రీతి, అత్తగారింటికాడ ఎట్లుండాలనే రీతి కూడా చెప్పాలి, గుర్తు పెట్టుకోరి.
ఆ మరి గట్ల మాట్లాడక పండుగ పూట ఏమో ఏమనుకుంటారా అందరూ, ఇది ఇంత మంచిగా తయారైంది, ఎవరి కోసం తయారైందో అని నన్ను అనుకోరా?
అసలు మీరు ఈ ఇండస్ట్రీలోకి రావడానికి గల కారణం ఏంది? ఎట్లొచ్చారు?
నాకు చిన్నప్పటి నుంచి ఎట్లా అంటే, సో నేను హ్యాపీ.
ఇప్పుడు మీరు అంటుర్రు హ్యాపీగా ఉన్నా అని చెప్పి, కానీ ప్రతి ఒక్క హ్యాపీ వెనకాల ఒక సాడ్ అనేది ఉంటుంది. ఎవరో ఒకరు ఇబ్బంది పెట్టడమో, లేకపోతే ఇంట్లో వాళ్ళే ఎందుకు ఆడపిల్లవి రాత్రిపూట షూట్ లేనిది, పొద్దున పూట షూట్ లేనిది, పిల్లలు ఉన్నారు, ఇవన్నీ ఎందుకు ఇంట్లోనే కూర్చో అని అన్న రోజులు ఉన్నాయేమన్నా?
తప్పకుండా. ఖచ్చితంగా అన్నారు. ఎవరో కాదు, నా ఫ్యామిలీ అంటే అత్తగారి తరపున కంటే మా మదర్స్ వాళ్ళే. పేరు రావాలంటే చాలా కష్టం మేడం. చాలా స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేయాలి. ఒక ఆడపిల్ల ఏ రంగంలో పోయినా స్ట్రగుల్స్ ఉంటాయి. అండ్ దానికి మించిన ఏమంటారు సక్సెస్ కూడా ఉంటది. కానీ అవి తట్టుకోవడం కష్టం.
శాటిలైట్ ఛానల్లో మీకు యాంకర్గా రమ్మని పిలిచారు, మరి దాన్ని ఎందుకు రిజెక్ట్ చేసుకోరు? సోషల్ మీడియా లేకపోతే ఈ షార్ట్ ఫిల్మ్ ఇవి ఉన్నాయంటే ఖచ్చితంగా ఒక అమ్మాయికి అవకాశం రావాలి షార్ట్ ఫిల్మ్ అంటే కమిట్మెంట్ ఉండాలి. అంటే ఇవి మేనేజ్మెంట్ వాళ్ళు ఏది చెప్పినా సరే ఓకే అనాలి అమ్మాయి, అప్పుడే అవకాశాలు వస్తాయి అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం అంట? అయితే మామూలుగా మీ వీడియోలు చూసేటోళ్ళు ఎవరైనా సరే అరే నేను కూడా ఇట్లా నటించాలి అని చెప్పి వచ్చేస్తూ ఉంటారు, తప్పుదారులు పడుతూ ఉంటారు.
అవును.
వాళ్ళకి మీరు చెప్పే సమాధానం ఏంది?
ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన థింక్ పాజిటివ్గా ఉండాలి. మనకు ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా వాళ్ళు ఇట్లా అంటారు వీళ్ళు అట్లా అంటారు అని మనం బ్యాక్ రావద్దు. ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసుకుంటూ వెళ్ళి నీ దగ్గర టాలెంట్ ఉంటే నీ టాలెంట్ను ప్రూవ్ చేసుకో.
అందరికీ నమస్తే, ఎట్లు అందరు మంచిగురా? అయితే ఇప్పుడు ఏడున్నామా అనుకుంటాం మనం దేశరాజపల్లిలో అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇన్స్టాలో యూట్యూబ్లో ఈమె మస్తు వైరల్ అవుతుంది. ఇప్పుడు కార్తీక దీపంలో వంటలక్కు ఉంది కదా, ఆమె ఏడుస్తే ఆడియన్స్ కూడా ఏడుస్తారు, ఆమె నవ్వుతే వీళ్ళు కూడా నవ్వుతారు. అట్లనే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక ఆమె ఉందండి బాబు, ఆమెనే రజని. అయితే ఈమె ఏడుస్తే అందరూ ఏడుస్తారు, ఈమె నవ్వుతే అందరూ కూడా నవ్వుతారు అనమాట. అందుకని చెప్పి ఈమెను ఇంటర్వ్యూ చేయడానికి ఇంత దూరం వచ్చినాం. ఇంకెందుకు ఆలస్యం, ఆమెతో మాట్లాడదాం వచ్చేర్రి. నమస్తే అండి, ఎట్లున్నారు?
నమస్తే మేడం, బాగున్నాను. బాగున్నారా?
మంచిగా ఉన్నాం. మిమ్మల్ని చాలా మంది యూట్యూబ్లోనే చూస్తూ ఉంటారు అండ్ ఇప్పుడు ఇన్స్టాలో కూడా వచ్చేసారు.
అవును,
ఎట్లా అనిపిస్తుంది మీకు వాళ్ళందరూ చూసుడు?
చాలా హ్యాపీగా ఉంది మేడం. అంటే యూట్యూబ్‌లో చూస్తున్నప్పుడు వాళ్ళు ఇచ్చే కామెంట్స్, ఇన్‌స్టాలో వాళ్ళు పెట్టే కామెంట్స్ చూస్తుంటే నేనింత ఇదైపోయానా అని ఫీలింగ్ హ్యాపీగా ఉంది.
Rajini గారు అంటేనే మా ఇంట్లో మనిషి అనేటట్టు వచ్చింది ఇప్పుడు. అంటే ఇప్పుడు కార్తీక దీపంలో దీప గారిని ఎట్లయితే అనుకుంటారో అట్లా మీరు ఈడ బాధపడితే వాళ్ళు కూడా బాధపడుతారు.
అవును. <chuckles>
అవన్నీ తెలుస్తుంటాయా మీకు?
అవును మేడం. కలిసినప్పుడు మన ఎట్లా అంటే జర్నీ చేసినప్పుడు ఎటైనా షూట్స్‌కి అటు ఇటు ఎళ్తున్నప్పుడు నార్మల్‌గా అడుగుతారు గదా! అక్క నువ్వు షూట్ చేస్తావు గదా! అక్క నువ్వు ఈ క్యారెక్టర్ చేస్తావు. అబ్బా! చాలా బాగా చేస్తావు అక్క నువ్వు. ఏడుపు గూడా చాలా బాగా న్యాచురల్‌గా ఏడుస్తున్నావు. అట్లా ఇట్లా వాళ్ళు అంటుంటే వీళ్ళింత లోతుగా చూస్తారా? నాకు చాలా హ్యాపీ అనిపిస్తది. ఇంగ చాలా నేను <smacks lips> అనుకుంటాను. ఓకే. నేనింకా వీళ్ళందరి మనసులో చొచ్చుకుపోయాను అని హ్యాపీగా అనిపిస్తది.
అసలు మీరు ఈ ఇండస్ట్రీలోకి రావడానికి గల కారణం ఏంది? ఎట్లొచ్చారు?
ఇండస్ట్రీకి రావడానికి కారణాలంటూ పెద్దగా ఏం లేవండి. నాకు చిన్నప్పటి నుంచి ఎట్లా అంటే ఏదన్నా టీవీలో చూస్తున్నప్పుడు వాళ్ళు చేస్తుంటే నేనట్లా అంటూ ఉండేదాన్ని. అది నాకు నేనే ఇంకా నా ఫ్యామిలీలో గూడా ఎవరికీ తెలీదు. ఒకసారి ఇట్లా చెయ్యాలి, చేస్తే బావుంటది అనుకున్నా. కాకపోతే ఫ్యామిలీ కొంచెం పూర్. మమ్మీ అంటే నార్మల్. ఇగ వాళ్ళు ఇది ఇలాంటివి వాళ్ళకి యాక్సెప్ట్ ఉండకపోయేది. చదువుకోవాలి. అమ్మ, నాన్న చాలా కష్టపడి చదివిచ్చారు. చదువు మీదనే ఎక్కువ కాన్సంట్రేషన్ పెట్టాలి అని మాట్లాడేవాళ్ళు. సో, ఇగ నేను ఆ కోరికను అక్కడనే చంపుకున్నా. పెళ్ళైన తర్వాత నాకిద్దరు బాబులు. మా ఆయన అంటే నేను ఈ టిక్ టాక్‌లు అవి ఇవి చేస్తుండేదాన్ని. నాకు ఇట్లా ఇంట్రెస్ట్ ఉంది అని నేను ఆయనకు చెప్తే, ఇగ నీకు ఇంట్రెస్ట్ ఉంది గానీ ఇక్కడ ఎవరు తెలీదు గదా! నువ్వెట్లా చేస్తావని మాట్లాడేవారు. అట్లా చేస్తున్న సందర్భంలో నాకు ఒక నా ఫ్రెండు నువ్వు మంచిగా చేస్తున్నావు గదా! ఏదన్నా ట్రై చేయొచ్చు గదా! అని మాట్లాడి చెప్పడం జరిగింది. అప్పుడు నేను సాంగ్‌కి సంక్రాంతి సాంగ్ చేస్తున్నప్పుడు అష్టాలో అంటే విలేజ్ నేమ్ అష్టా. అక్కడ దిగంబర్ అన్న అని చాలా మంచి పర్సన్. నాకు చేస్తాను అని నేను యూట్యూబ్‌లో నంబర్ తీసుకొని అన్నకి నేను ఫస్టు మెసేజ్ గాని, కాల్ గాని చేయడం జరిగింది.
అప్రోచ్ అవ్వడం జరిగింది.
జరిగింది. ఖతం ఇగ దేవుడు ఇచ్చిన వరమేమో వచ్చేసేయ్ అమ్మా అని అన్నారు. నేను మా హస్బెండ్ అప్పుడు సంకలో బ్యాగ్ పెట్టుకున్నాం. ఇద్దరం వెళ్ళిపోయినాం. అదొక్కటి సాంగ్ చేశాను. దాని తర్వాత మల్లికార్జున అన్నయ్య అని షార్ట్ ఫిలిమ్స్ చేస్తాడు అన్నయ్య. Director and actor. Movies కూడా ఆయన చేస్తాడు. అన్నయ్య నాకు అంటే నేను అడగగానే అన్నయ్య ఓకే కాదు అనలేదు. రమ్మన్నారు. రమ్మని ఇంకా షార్ట్ ఫిలింలో మెయిన్ లీడ్‌గా ఇచ్చాడు నాకు. అన్నయ్యకి వైఫ్ క్యారెక్టర్ ఇచ్చాడు. అప్పుడు నేను చేస్తుంటే ఇగ నేను ఒక డైలాగ్ 50 టేకులన్నా కూడా తక్కువే. బాగా ఇబ్బంది పడ్డాను. అయినా కూడా అన్నయ్య ఎంకరేజ్ చేశాడు.
అయినా ఎంకరేజ్ చేసిర్రు వాళ్ళు.
నువ్వు ఫస్టు భయపడకు. భయం అనేది అంటే కెమెరా వెనకాల మాట్లాడినంత ఈజీ కాదు కెమెరా ముందు మాట్లాడడం. అన్నయ్య సపోర్ట్ చేసిండు. చెప్పిండు నువ్వు భయపడకు, మంచిగా మెల్లి మెల్లిగా, మెల్లి మెల్లిగా చేస్తూ ఉండు అన్నారు. అట్లా చేసిన.
అంటే ఇప్పుడు టిక్ టాక్ నుంచి వచ్చిర్రు మీరు.
హ్మ్.
మరి టిక్ టాక్ అప్పుడు బ్యాన్ అయిపోయింది. అప్పుడు ఎట్లా?
అయ్యో! అప్పుడిగ అదో బాధ.
చెప్పడం కాదు. అయ్యో! ఇంకెట్లా మరి మేమెట్లా ఇవన్నీ చేస్తేనే కదా ఎంతో కొంత వైరల్ అయ్యి బయటికి తెలిసేది. టిక్‌టాక్‌లో కూడా నేను వాళ్ళకి వీళ్ళకి కూడా మెసేజ్ పెట్టేదాన్ని నేను చేస్తాను అనుకుంటూ. అప్పుడింకా ఎవరు పట్టించుకోలేదు. హుహు.
రెస్పాన్స్ కాలే.
కాలేదు.
మరి టిక్ టాక్ అయిపోయింది. ఇప్పుడు ఇన్స్టా వచ్చింది.
హ్మ్.
తర్వాత ఎట్లా మరి? ఎట్లా మూవ్ అయ్యిర్రు?
<chuckles> ఇన్‌స్టాలో అసలు నేను షార్ట్ ఫిల్మ్స్‌లోకొచ్చిన తర్వాత ఇన్‌స్టాలో చేస్తున్నాను కాబట్టి నాకు ఇంకా కొంచెం పేరొచ్చింది.
అంటే అప్పుడు మీరు ఒక సాంగ్ చేసినా అని చెప్పిర్రు.
హ్మ్.
అప్పటి నుంచి షార్ట్ ఫిల్మ్ చేస్తుర్రా? లేకపోతే
సాంగ్ చేసినాక ఒక 2, 3 మంత్స్‌కి నేను షార్ట్ ఫిల్మ్ చేశాను. హ్మ్.
ఎట్లొచ్చింది? అవకాశం ఎట్లొచ్చింది మీకు?
ఆ! అన్నయ్యని అప్రోచ్ అయ్యాను.
హ్మ్.
అడగగానే కొన్ని ఫోటోస్ పంపియమన్నాడు. రీల్స్ అవి ఏమన్నా చూస్తా అనంటే పంపాను. ఒక సాంగ్ చేశాను అన్నయ్య అంటే చూసాడు. ఓకే. కెమెరాలో ఫోటోజెనిక్‌గా ఉంది. వచ్చేసేయ్ అని చెప్పాడు. ఇక డైలాగ్‌లు అవన్నీ అన్నయ్యే చెప్పించుకున్నాడు. నాకంటూ ఇంక అప్పుడేం రాలేదు.
సో, అప్పుడప్పుడే కాబట్టి ఎక్కువగా ఏం తెలవదు మీకు.
హ్మ్. ఏం తెలీదు. ఏం తెలీదు.
ఇంకా అట్లా
ఇంట్రెస్ట్ ఉంది. కానీ కెమెరా ముందుకొచ్చేసరికి భయమయ్యేది.
హ్మ్.
ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మనం కెమెరా ముందు ఫేస్ చేసుడు కష్టం గదా!
మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు?
అసలింకా కెమెరా కాదు 100 కెమెరాలు పెట్టని ఈజీగా చెప్పేస్తా ఇగ. అట్లా అలవాటయిపోయింది.
అట్లా అట్లా అవకాశాలు వస్తూ ఉన్నాయి.
ఆ! వస్తుంది.
మరి షార్ట్ ఫిల్మ్స్‌లో బాగా మీకు ఏది పేరు తీసుకొచ్చింది?
హ్మ్. అంటే చాలా షార్ట్ ఫిల్మ్స్ నాకు పేరొచ్చాయి. కొన్ని షార్ట్ ఫిల్మ్స్ ద్వారా నేను ఈమె ఇది చేస్తుంది అంటే ఎమోషనల్ షార్ట్ ఫిల్మ్స్ నుంచి నాకు పేరెక్కువొచ్చింది.
హ్మ్.
మనపల్లె టాలెంట్ ఛానెల్‌లో చేసిన కొన్ని వీడియోస్ అంటే ఆడపిల్ల పుట్టితే అందులో బాగా ఏడుపు ఇగ మామూలుగుండది. అది మా మమ్మీ హిస్టరీ అనుకోవాలి ఇగ అది చూస్తే.
హ్మ్.
మేము ముగ్గురం అమ్మాయిలం. ఒక ఆడపిల్ల పుడితే ఆ ఇంట్లో ఉండే పరిస్థితులు ఏందనేది ఆ కంటెంటు. అది ఏఆర్ఎస్ క్రియేషన్స్‌లో అందులో కూడా నన్ను బాగా సెంటిమెంట్‌కి నార్మల్‌గా ఫన్నీ వీడియోస్‌కి వాళ్ళు అండ్ ఇంకా మన చాలా ఛానెల్స్ ఉన్నాయి. లింగన్ బిడ్డ అని రీసెంట్‌గా హర్ష విలేజ్ షోలో వచ్చింది.
హ్మ్.
అందులో మాత్రం అది చూసిన తర్వాత నాన్ స్టాప్ స్టిల్ ఇప్పుడు మే వస్తే 1 ఇయర్ ఆ వీడియో చేసి స్టిల్ ఇప్పటి వరకి ఇగ ఏడుపు గొట్టు. అంతే ఇగ నాకది అయిపోయింది.
నిజంగానే మీరన్నట్టుగా మీరు చేసిన ప్రతి ఒక్క వీడియో చూస్తే ఇప్పటికి ఈ మార్విన్‌లో గూడా ముందు నుంచి ఏదైతే మీరు స్టార్ట్ చేసిరో ప్లాట్‌ఫార్మ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం ఏడుపే ఎందుకట్లా?
ఆ! మేడం. ఆ! ఆ! అంటే ఇగ ప్రజలు అదే విధానానికి కనెక్ట్ అయిపోయారు. నన్ను చాలా మందన్నారు, "అక్క లైఫ్ రియల్ లైఫ్ అట్లనే ఉంటదా? లేకపోతే ఆమెకేమైనా ప్రాబ్లమ్సా?" అని కూడా క్వెషన్ చేస్తుర్రు.
మీరు కింద కామెంట్స్ చదివిర్రా ఎప్పుడైనా?
చదివాను.
నిజంగానే అవన్నీ మీ లైఫ్‌లో ఉన్నాయేమో, జరుగుతున్నాయేమో అని వాళ్ళు ఓన్‌గా రియాక్ట్ అయితుర్రు.
ఆ! రియాక్ట్ అవుతుర్రు.
వాళ్ళందరికి ఏం చెప్తారు?
ఒకటే చెప్తాను. నా లైఫ్ చాలా బావుంది.
హ్మ్.
ఫ్యామిలీ పర్పస్‌లో గానీ, ఫీల్డ్ పర్పస్‌లో గానీ నాకు చాలా హ్యాపీ. ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. హస్బెండ్ అంటారు గాడ్ గిఫ్టు.
హ్మ్.
అండ్ ఇంకా నాకు దగ్గర నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వాళ్ళ సపోర్ట్ గూడా నాకు బాగా ఉంది. కొంతమంది డైరెక్టర్ అన్నయ్యలు సపోర్ట్ ఉంది. ప్రొడ్యూసర్ అన్నల సపోర్ట్ ఉంది. లేడీస్ సపోర్ట్ గూడా ఉంది. సో, నేను హ్యాపీ.
ఇప్పుడు మీరు అంటుర్రు హ్యాపీగున్నా అని చెప్పి.
హ్మ్.
కానీ ప్రతి ఒక్క హ్యాపీ ఎనకాల ఒక సాడ్ అనేది ఉంటది. ఎవరో ఒకరు ఇబ్బంది పెట్టడమో, లేకపోతే ఇంట్లో వాళ్ళే ఎందుకు ఆడపిల్లవి, రాత్రి పూట షూట్‌లేంది, పొద్దున పూట షూట్‌లేంది, పిల్లలున్నారు.
తప్పకుండా.
ఇవన్నీ ఎందుకు ఇంట్లోనే కూసో అని అన్న రోజులు ఉన్నాయా ఏమన్నా?
తప్పకుండా అన్నారు. ఖచ్చితంగా అన్నారు. ఎవరో కాదు నా అంటే అత్తగారి తరపున కంటే మా మదర్స్ వాళ్ళే ఎందుకు ఇవి మనకు, మనం ఏదన్నా ఉంటే ఇంట్లో చేసుకోవాలి, తినాలి, సప్పుడేక ఉండాలి. చదువుకున్నావు కదా! ఏమన్నా జాబ్ చేసుకుంటేంది. డిసప్పాయింట్ చేసిన సిట్యుయేషన్స్ ఉన్నాయి. మా హస్బెండ్ కూడా చాలా ఫేస్ చేశాడు. <smacks lips> ఆమెనెందుకు పంపిస్తున్నావు? అవసరమా? ఇంకా బయటికి పోతే ఎట్లుంటారు?
హ్మ్.
అని కూడా ఆయనను క్వెషన్ చేసిర్రు. పాపం ఆయనే ఆ విషయాలు ఏవి కూడా పట్టించుకుంటే ఇవాళ నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు.
హ్మ్.
ఒక ఆడపిల్లకి కన్నతండ్రి సపోర్ట్ అయినా ఉండాలి. కట్టుకున్న భర్త సపోర్ట్ అయినా ఉండాలి.
మొగుడు సపోర్ట్ అయినా ఉండాలి.
నాకు కన్నతండ్రి సపోర్ట్ కంటే కట్టుకున్న భర్త సపోర్ట్ ఎక్కువుంది. కన్న తల్లిదండ్రుల కంటే సపోర్టింగ్ భర్తది ఎక్కువుంది.
హ్మ్.
భర్త తర్వాత నాకింకా నా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళ సపోర్ట్ ఇంకా నాకు బాగా ఉంది.
అంటే ఇప్పుడు మీరు మామూలుగా అన్ని వీడియోలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
వీడియోలో ఒకరికి హస్బెండ్, ఒకరి వైఫ్‌గా చేయాల్సొస్తది.
హ్మ్.
ఇంకొకరికి గర్ల్ ఫ్రెండ్‌గా చేయాల్సొస్తది.
అవును.
అట్లాంటివి చూసినప్పుడు మీ హస్బెండ్ ఎట్లా రియాక్ట్ అయితారు?
ఆ! తను ఫస్ట్‌లో కొంచెం రియాక్ట్ అయ్యాడు. అంటే బాగా సీరియస్‌గా ఏం రియాక్ట్ కాలేదు. చూసి ఆయన నొచ్చుకునేవాడు.
హ్మ్.
బట్ నా దాకా తీసుకొచ్చే పరిస్థితి ఏం రాలేదు. నేనే ఇంక తనని చూసి అప్పుడప్పుడు కొద్దిగా ఫీల్ అయ్యేదాన్ని. ఈయన నొచ్చుకుంటుండేమో అని.
బాధనిపిస్తది.
ఆ టైంలో కూడా తను నాకు ధైర్యమే జెప్పాడు. యాక్టింగ్ కెమెరా ముందు నువ్వు ఒక యాక్టింగ్ చేస్తున్నావు.
హ్మ్.
అంత మాత్రాన తన వైఫ్ ఎట్లయిపోతావు, తన చెల్లి ఎట్లయిపోతావు, తన లవర్ ఎట్లయిపోతావు అన్న ఫీల్‌తోని నా దాకా తీసుకురాకుండా అది క్యారీ చేసుకోమనేదాయన.
ఒక నమ్మకం అనేది ఉంది మీ మీద.
ఆ! తను స్టార్టింగ్ ఒక వర్డ్ జెప్పాడు. ఇవాళ ఇంట్లోకెళ్ళి నువ్వు నా భార్యగెళ్ళావు. స్టిల్ ఎండింగ్ వరకు అదే నా భార్యగానే ఉండి, అదే పాజిటివ్‌తోని అందరి మనసును గెలుచుకుంటూ మంచి పేరు తీసుకొచ్చుకునే ఆ పొజిషన్‌లోనే ఉండాలి గానీ, ఒక తండ్రంటాడు, ఆడపిల్ల పుడితే తండ్రి మీసం వంగుతది.
హ్మ్.
మెట్టింటికి పోయాక భర్తను తలెత్తుకునేటట్టు చేయాలని. ఆ విషయంలో నాకు మా ఆయన చెప్తే నేను అదే విషయాన్ని నేను బాగా స్ట్రగుల్ ఫేస్ చేశాను. అన్ని స్ట్రగుల్‌లలో కూడా నా భర్తని తల ఎత్తుకునేలానే ఉండేలాగానే నేను కష్టపడుకుంటూ వస్తున్నాను.
అతనికంటూ ఒక పేరుని ఇచ్చారంటారు.
ఆ పేరు నేనివ్వలేదు. తనే నాకు పేరిచ్చాడు.
హ్మ్.
నేను తనకు పేరివ్వలేదు. అంటే ఎంతోమంది చాలా మంది ఆడపిల్లలు టాలెంట్ ఉండుంటారు. సపోర్ట్ లేక ఎక్కడ పోతుర్రు?
ఇంట్లోనే ఉంటుర్రు.
కనుమరుగైపోతుర్రు. సైలెంట్‌గా ఉంటుర్రు.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి పేరు తెచ్చిందని ఎట్లా అంటాం? నాకే ఆయన పేరిచ్చాడు. నేను ఆయనకివ్వలే.
నిజంగానే చాలా మందికి టాలెంట్ ఉన్నా కూడా మీరన్నట్టు నాలుగు గోడల మధ్యనే ఉంటుర్రు.
హ్మ్. అయిపోతుర్రు.
మీకు అంటే ప్రతి ఒక్క విజయం వెనకాల, ఒక ఆడదాని విజయం వెనకాల ఒక హస్బెండ్ ఉంటారు.
తప్పకుండా.
అది మీ లైఫ్‌లో కూడా జరిగింది.
నా లైఫ్‌లో జరిగింది.
సో, అందుకే ఈరోజు ఇక్కడ ఉన్నా అంటారు.
అవును. 100%.
అయితే మామూలుగా మీరు షార్ట్ ఫిల్మ్ చేస్తున్నప్పుడే మీకు సీరియల్‌లో చాలా వరకు ఆఫర్స్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకని రిజెక్ట్ చేసిర్రు అప్పుడు?
ఆ! సీరియల్స్‌లో కొన్ని నాకు ఎట్లా అంటే మా బాబు చిన్నవాడు.
హ్మ్.
మా బాబుకి ఒక 2 డేస్ నన్ను వదిలి ఉంటాడు. అంతకు మించి ఎక్కువ ఉండలేడు. వెళ్తే 1 వీక్ ఎళ్ళాలి. నాకు మంచి క్యారెక్టర్సే ఇచ్చారు.
నేను 1 వీక్ అక్కడ ఉంటే ఇక్కడ వీడి సిట్యుయేషన్ బాలేదు. నేను అది ప్రొఫెషనల్ చూసుకోవాలా? లైఫ్ చూసుకోవాలా?
హ్మ్.
బాబుకి హెల్త్ కండిషన్స్ గూడా కరెక్ట్‌గా ఉండక ఇబ్బంది పడే సమయం వచ్చింది. అట్లాంటి టైంలో అవి రిజెక్ట్ చేసుకున్నా. ఇంకా కొన్ని సందర్భాలల్లా ఆ అండర్‌స్టాండింగ్ కరెక్ట్ లేకపోవడం.
అంటే ఒక ఆఫర్‌లనేవి ఎప్పుడు రావు మనకి.
హ్మ్.
అట్లాంటిది మంచి మంచి ఆఫర్‌లే వచ్చినాయి. సీరియల్స్ పెద్ద పెద్ద సీరియల్స్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి అవి.
అవును. అవును.
అట్లాంటి ఆఫర్స్‌ని మిస్ చేసుకున్నా అని ఎప్పుడైనా అనిపించిందా మీకు? అరే! అనవసరంగా మిస్ చేసుకున్నా. కొంచెం మాట్లాడి ఉండుంటే బాగుండేది అన్నట్టు అనిపించిందా?
అహా! నాకట్లా అనిపించలే. నేను చాలా సాటిస్ఫాక్షన్‌తోనే వదులుకున్న సందర్భం ఉంది.
హ్మ్.
హ్మ్.
అంటే ఏ విధంగా?
కొన్ని అంటే ఏ విధంగా అంటే నాకు ఫస్ట్ లైఫ్ ఫ్యామిలీ.
హ్మ్.
తర్వాతే అది. నేను స్టార్టింగ్ ఇంట్లో నుంచి అడుగు పెట్టినప్పుడు అదే అనుకున్నాను.
హ్మ్.
ఆడ రూ. 1,00,000 పేమెంట్ రాని నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంటు. నా ఫ్యామిలీ తర్వాతే అది.
హ్మ్. వాళ్ళు అప్పుడు అనుకోరు.
అప్పుడే అట్లా అనుకున్నాను కాబట్టి నాకది పోయినా గూడా బాధ అనిపించలేదు.
హ్మ్.
కానీ ఇంకా కొద్దిగా ఇప్పుడొస్తే బావుండు అనే అది కోసం అయితే ఉంది.
ఫీల్ అయితే ఉంది. అంటే ఇప్పుడు మామూలుగా సీరియల్ అంటే వదులుకుర్రు ఓకే.
హ్మ్.
మరి ఒక ఛానెల్‌ల శాటిలైట్ ఛానెల్‌లో మీకు యాంకర్‌గా రమ్మని పిలిచిర్రు. మరి దాన్ని ఎందుకు రిజెక్ట్ చేసుకుర్రు?
దాన్ని ఎందుకు అనంటే ఇప్పుడు నేనిక్కడ short films చేస్తున్నా. డైలీ వెళ్తా, డైలీ నా ఫ్యామిలీతో నేను కలిసిపోతా. అక్కడ ఎట్లున్నదంటే అటే ఉండాలి.
హ్మ్.
నువ్వు డే టైమ్ ఎక్కడైనా ఉండు. తనకిచ్చిన సార్ వాళ్ళకిచ్చిన టైం అదే ఆఫీస్‌కిచ్చిన టైమింగ్ ఆ టైంకి ఆ టైంలో మనం అక్కడ ఉండాలి.
8 అవర్స్.
ఫంక్షన్స్ గానీ, ఎలాంటి ఇగ పండుగలకు గానీ, పిల్లలతో గడపడం గానీ ఎవ్రీథింగ్ అవి ఇంక పక్కకే అని చెప్పారు.
హ్మ్.
నాకొక్కసారిగా జల్లుమంది. అంటే నాకిప్పుడు చిన్న పిల్లలిద్దరు. నేను వాళ్ళతోని ఈ కాస్త సమయం నేను గడపడమే తక్కువ పిల్లలతోని.
హ్మ్.
ఇప్పుడు ఏకంగా హైదరాబాద్‌లోనే ఉండేసి వీళ్ళకు దూరంగా ఉండాలంటే నా మనసు ఒప్పుకోలే. ఇంకా నాకు చాలా మంది ఛానెల్స్ వాళ్ళు ఏమన్నారంటే, "ఎందుకు నువ్వు ఇక్కడైనా నీకు పేరొస్తుంది గదా! అక్కడే చేస్తే పేరొస్తదనేది ఏముంది? నువ్వు ఇక్కడ నుంచి ఎళ్ళిపోతే" చాలా మంది ప్రొడ్యూసర్స్ బాధపడ్డారు.
హ్మ్.
అంటే వాళ్ళు ఒక ప్రొడ్యూసర్స్‌గా చూడలే నన్ను. సొంత చెల్లె లెక్క చూసుకున్నారు.
హ్మ్. ఇంట్లో మనిషి లెక్క చూసుకుర్రు కాబట్టి.
ఒక ఇద్దరు అన్నయ్యలైతే ఏడ్చారు. నేను గిట్ల గీ డేట్‌లో ఎళ్తున్నా అని చెప్తే వాళ్ళు ఏడ్చి, చెల్లె ఒక మా సంతోషం కొద్దీ ఒక చీర కొనిస్తా.
అంటే ఓకే అనుకుర్రా అప్పుడు పోదాం అనుకుర్రా మీరు?
ఆ! ఫిక్స్ అయిపోయినా.
హ్మ్.
వెళ్తా అని ఫిక్స్ అయిపోయా. ఆల్‌మోస్ట్ ఈ యొక్క 2 డేస్‌లో నేను లగేజ్ సర్దుకోవాలి అని కూడా అనుకున్నాను. కానీ ఈళ్ళందరి మాటలు విన్నాంక అమ్మో! నాతోని కాదిగ. నేనక్కడెళ్లి వర్క్ చేస్తా, పైసలు సంపాదిస్తా కావచ్చు. హ్యాపీగా అయితే ఉండలేను అనుకోని రిజెక్ట్ చేశాను.
అర్థమైంది మీకు. అంటే మీ సంతోషం మొత్తం గూడా ఈడనే ఉంది అంటారా?
నాకిక్కడే ఉంది. ఆ హ్యాపీనెస్ ఇక్కడే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతానికి మీకు ఒక మంచి డైరెక్టర్, పెద్ద డైరెక్టర్ దగ్గర నుంచి కూడా అవకాశం వచ్చింది.
హ్మ్. అవును.
ఎట్లా అనిపిస్తుంది అది?
నో వర్డ్స్ ఇంకా. అసలు నేను సార్ ఏదైనా ఉంటే జెప్పండి అని అడిగిన సందర్భం ఎక్కడుంది?
అన్న రోజుల నుంచి
అసలు సార్ నాకు డైరెక్ట్ కాల్ చేసి ఇది అని అంటే నా నంబర్ మా వాళ్ళతోని తెలుసుకొని చేసి మాట్లాడుతుంటే నేనింకా షాకు. ఈ సారేంటి నాకు కాల్ చేశారు, నాకు మెసేజ్ పెట్టారు. చాలు ఒక యాక్టర్‌గా ఆ ఫీలింగ్ చూడలే.
ఓకే. మీ ఫేస్‌లో మీ కళ్ళలో తెలిసిపోతుంది. ఆ నీళ్లు తిరుగుతుంటే అర్థమైతుంది మాకు.
<chuckles> అంటే ఆ పేరు రావాలంటే చాలా కష్టం మేడం.
ఆనంద బాష్పాలనేవి. హ్మ్.
<smacks lips> చాలా స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేయాలి. ఒక ఆడపిల్ల ఏ రంగంలో పోయినా స్ట్రగుల్స్ ఉంటాయి. అండ్ దానికి మించిన ఏమంటారు సక్సెస్ కూడా ఉంటది. కానీ అవి తట్టుకోవడం కష్టం. అవి తట్టుకొని నిలబడాలంటే ఈవెన్ డెత్‌తోని పోరాటం చేసినట్టే అయిపోతుంది మెయిన్‌గా. అట్లాంటి టైంలో నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. అసొంటి టైంలో కూడా. అంటే ఎంత ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నా కొన్ని ఫ్యామిలీలో కూడా మనం చెప్పుకోలేని పరిస్థితులు కూడా ఉంటాయి. ఆ టైం చెప్పుకోలేము.
ఎవరికి చెప్పుకోలేము
చూస్తే చిన్నదా అనిపిస్తది. ఫేస్ చేస్తుంటే పెద్దగా అయిపోతుంది. నేను చాలా ఫేస్ చేశా.
అట్లాంటిది. ఒకటి రెండు ఏమన్నా
1, 2 అని లేదు. చాలా ఫేస్ చేశా అంతే ఇగ.
చెప్పుకోలేము ఎవరికి కూడా.
అనిపిస్తది ఆడపిల్లగా పుట్టడం ఏందిరా అనిపిస్తది ఒక్కొక్కసారి. అంటే డబ్బులు లేకనో బయటికి అడుగు పెట్టడం కాదు. ఇష్టాలుంటాయి మనకంటూ కొన్ని. మనం చెయ్యాలి, పని చేయాలి. దీని మీద మన టాలెంట్ ఉందో చూయించాలనుకుంటాం. పెద్ద పెద్ద బండలచే పడుతుంటా అంటే ఆ టాలెంట్ ఎక్కడ పోయినా మంచిదే. చచ్చిపోయినా బాగుండనే సిట్యుయేషన్స్ కూడా వస్తాయి.
ఇప్పుడు ఏదైనా ఒక ఆఫర్లు మీ చేతి దాకా వచ్చి మిస్ అయినవి ఏమన్నా ఉన్నాయా?
ఆ! ఉన్నాయి. చాలా ఉన్నాయి. ఆఫర్స్ విషయంలో అట్లాంటివి చాలా పోయినాయి. వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో, పోయినప్పుడు కూడా అంతే బాధపడ్డా.
అంటే ఎందుకు, రీజన్స్ ఏంటంటారు?
ఇంకా అంతే చెప్పలేను.
చెప్పుకోలేమంటారా?
చెప్పలేను. అంటే కొన్ని క్యారెక్టర్స్ నచ్చక కావచ్చు. ఇప్పుడు నా ఏజ్ ఇది. నన్ను ఒక పెద్ద ఏజ్ లాగా చూపిస్తా అంటే అవన్నీ నాకసలు నా మనసుకు నచ్చకపోవు.
అది మీ ఫ్యూచర్ మీద దెబ్బతీస్తుంది.
దెబ్బతీస్తది. నేను ఉన్నది ఇప్పుడు 28 అంత 29 అనుకోండి. అవి ఒక 45, 50 ఇయర్స్ క్యారెక్టర్ చేయాలంటే నాకు బాగా బాధ అనిపిస్తది కదా! సో, నేను అట్లా కూడా వదులుకున్నాను.
ఇప్పుడు ఈ వీడియోస్, మార్విన్ వీడియోస్, దీనికి ముందు ఒకలా ఉంది మీ లైఫ్, దీని తర్వాత ఇంకోలా ఉంది అంటే ఏమంటారు?
హ్మ్. చాలా బాగుంది. ఉంది. అంటే దీనికి ముందు నేను ఒక 78% ఒక యాక్టర్‌గా పేరు తెచ్చుకున్నా. యాక్టర్‌గా పేరు తెచ్చుకున్నా. కానీ ఇప్పుడు నన్ను మర్విన్ వీడియోస్ అనే. అరే నేను ఇన్ని వందల short films చేసినయి అన్నీ అయిపోయినాయా?
గాయబ్ అయిపోయినాయి, కనిపిస్తలేవు.
ఏమన్నంటే మర్విన్ వీడియోస్‌లో కనిపిస్తుర్రు. అంటే నాకనిపించింది నేను ఇక్కడికొచ్చినప్పుడు కూడా ఈ టీమ్‌తోని వర్క్ చేస్తున్న ఫస్ట్ వీడియోకి దీంట్లో సబ్‌స్క్రైబర్స్ తక్కువనే ఉన్నారు కదా! ఏంటిది అనుకున్నా. కానీ వీళ్ళ టాలెంట్ చూస్తే అసలు నాకింకా ఎక్సైట్‌మెంట్ ఉంది.
ఇంకా చెయ్యాలి, వీళ్ళ దాంట్లో చేయాలి అనేది.
వీళ్ళతో కలిసి చేస్తే ఇంకా మంచిగా అనిపిస్తది. ఆ పేరు కూడా వస్తదేమో అని అనుకున్నా. టాలెంట్ బాగుంది. వాళ్ళ డైరెక్టర్‌ది గాని, రైటర్‌ది గాని ఆ టీమ్ ఆల్ ఆఫ్ మొత్తం బాగుంది. దానికి తోడు నా ఎంకరేజ్‌మెంట్‌తో పాటు నా యొక్క టాలెంట్‌తో పాటు సపోర్ట్‌గా లేస్తుంది.
ఇప్పటికి మస్తు వీడియోలు చేసిర్రు దాంట్లో.
హ్మ్.
బాగా మీకు నచ్చినది ఏది, బాగా ఇబ్బంది అనిపించినది ఏది
ఇందులోనా?
ఇందులో?
మర్విన్‌లో చేసిందా? నాకు నచ్చింది అంటే మెయిన్‌గా డ్యాడీ ఒక బట్టల షాప్‌లో కొని ఆ ఫేస్ చేస్తారు చూడు.
అనుకున్నా మీరు ఇదే చెప్తారని నేను అనుకున్నా, ఆ ఎమోషనల్ అనేది.
అది చాలా కష్టం ఇగ. అంటే అట్లాంటి టైంలో పెళ్ళిళ్ళు ఎత్తిపోయిన సందర్భాలు గూడా ఉన్నాయి. నడు రా, రారా పెళ్లి లేదు ఏం లేదు వాళ్ళ అయ్య ఏం పెట్టలేదు అన్న సందర్భాలు గూడా ఉన్నాయి. అంటే అక్కడ గోల్డ్ అవన్నీ అవసరం లేదు. ఒక గుళ్ళకి తీసుకుపోయినా పెళ్లి చేయొచ్చు. కానీ నా తండ్రికి ఎట్లుంటది, నలుగురు ఇట్లా నా బిడ్డ పెళ్లి అంగరంగ వైభవంగా చేయాలనే ఆశలు పెద్దగుంటాయి.
ఆడ పైసలు చూస్తే ఇబ్బంది అవుతుంది.
పైసలకొచ్చేసరికి ఉండవు. ఆ సీన్ నాకు బాగా ఆకట్టుకుంది. నేను పెద్ద డైలాగ్ చెప్పిన ఒకటి.
అవు.
ఏందిరా నా తమ్మునికి అది కూడా నాకు నచ్చలే. ఎందుకు నచ్చలేదను. అసలది డైలాగ్ లాగా చెప్పిన్నో చెప్పలేదో ప్రపంచంలో జరిగే విషయాన్ని ఒక ఆలోచనతోని చెప్పిన కావచ్చు గానీ, ఆ ఎమోషనల్ నన్ను బాగా ఆకట్టుకుంది.
మనసులో ఉండిపోయింది అంటారు. బాగా ఇబ్బంది అనిపించింది కూడా ఇదేనా?
అదే సిట్యుయేషన్ నాకు హ్యాపీగా అనిపించింది. అండ్ ఇబ్బందిగా అనిపించింది. అంటే తండ్రి ప్లేస్‌లో ఒక కూతురుగా చూసినప్పుడు బాధనిపించింది. అండ్
ఇప్పుడు ఈ షార్ట్ ఫిలింలా మిగతావి దీనిది కాకుండా అందులో ఏదైనా ఒక వీడియో మీరు నటించిన, అరే ఎందుకు చేసినా అసలు ఇది చేయకుండా ఉండుంటే బాగుండేది అన్నట్టు ఏమన్నా ఉందా?
ఈ సీరీస్‌లోనా?
ఇందులో కాదు, మీ షార్ట్ ఫిలింలో.
ఆ! నా షార్ట్ ఫిల్మ్‌లో ఒక్కటుంది. అది కొద్దిగా నేనంత చేసిందేం లేదు. బట్ అది అట్లా అయిపోయింది. కొద్దిగా ఇబ్బందిగుండే.
ఏంటిది అది?
ఆ ఛానెల్ నేమ్ అంత గుర్తులేదు. బట్ ఆ వీడియోలో కొద్దిగా రొమాంటిక్‌గా ఉండేసరికి నేను లైట్‌గానే నా వెనకాలున్న నా కో యాక్టర్ సిట్యుయేషన్ అట్లా ఉండేసరికి ఆ ఒక్క వీడియో వల్ల డిస్టర్బ్ అయినా. ఇంకా లైఫ్‌లో అట్లాంటివి చేయొద్దు అనుకున్నా.
ఇంట్లో కూడా ప్రభావం చూపించిందా అదేమన్నా?
ఆ ఇంట్లో ఇంక నేను అంతవరకి రానివ్వలేదు.
తీసుకోవాలి.
అహా! అంతవరకు రాలేదు. అది చిన్నగానే ఉంది కానీ నేను ఆ చిన్నదానికే భయపడ్డా. అమ్మో! గింత ఇండ్ల గింతుందా అని భయపడేసిన. ఇక చెయ్యట్లేదు అప్పటినుంచి. నేనంటే అంటే రజని అంటే ఎమోషనల్, సెంటిమెంటు అండ్ కామెడీ గయ్యాలి. ఇంతే ఇగ. ఇదే విధంగా ఎన్నుకోవాలంతే.
మాకు గయ్యాలి ఇదేమో తెలియదు కానీ సెంటిమెంట్ ఏడుపు అనేది అనిపిస్తుంది.
ఆ!
రజనీ వీడియోలు వస్తున్నాయి అంటేనే వాళ్ళు ఖచ్చితంగా ఏడుపు ఉంటుంది, మమ్మల్ని ఏడిపిస్తుంది అనేటట్టు అయితే ఉంది.
అవును.
దాని గురించి ఏమంటారు? ప్రజలు కూడా అదే అనుకుంటారు, మీరు వీడియోలో నవ్వుతే నవ్వుతారు, ఏడుస్తే ఏడుస్తారు.
అవును. <chuckles> అవును.
ఎట్లా అనిపిస్తుంది ఆ ఫీలింగ్?
అవును. నేను ఆ తమ్ముడు అప్పుడు ఎవరిని మా మరదలు వాళ్ళ ఫాదర్ వాళ్ళతో హార్ష్‌గా మాట్లాడినాడు. అప్పుడు మనసు ఒప్పుకోలే ఆ పదాలు అనాలంటే. అంటే ఆడ అనాలి మరి తప్పదు. అట్లా అంటే వాళ్ళు తిడుతున్నప్పుడు అనిపించింది, అమ్మో!
వీడియోలో అనాలి.
వీళ్ళు గింత తిడుతుర్రా నన్ను, ఇంత ఘోరంగా మాట్లాడిందా అనుకున్నా. అండ్ డ్యాడీని సపోర్ట్ అంటే ఆ అంకుల్‌ని నేను సపోర్ట్ చేసి మాట్లాడినప్పుడు వాళ్ళు నన్ను అక్క నిజంగా ఇట్లుండాలని అన్నారు చూడు. అంటే మేము పాత్రలకి న్యాయం అని చేస్తలేం.
మంచిగా.
ప్రతి ఒక్క మనిషిలో జరిగిన ఇన్సిడెంట్‌ని మేము మంచిగానే చూపిస్తున్నామనే ఆ ఫీల్‌తోనున్నాను.
ఇప్పుడు మామూలుగా పైసల విషయానికి వస్తే ఒకప్పుడైతే అసలు ఏమీ లేదు, ఒక అవకాశం కోసం మీరే టిక్టాక్లో అందరినీ అడగాల్సిన పరిస్థితి.
అవును.
ఈ రోజు మీరే ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టే పరిస్థితి దాకా వచ్చింది.
అవును.
మరి పైసల విషయం ఎట్లా అంటే వస్తుందా, బాగానే వస్తుందంటారా?
మేడం పైసలంటారా? నాకసలు నా దృష్టిలో పైసలంటే నేను పట్టించుకోను. అంటే అవి మనకు అవసరాలు ఎల్లదీస్తే కావచ్చు. కానీ ఒక పేరు తెచ్చుకోవాలంటే పైసలను ఎప్పటికీ కూడా ఆశించొద్దు. మనకొక పేరు రావాలి అంటే ఇవాళ మర్విన్ ఛానల్ వాళ్ళే ఉన్నారు. ఇంకెవరైనా ఉన్నారు. కొన్ని వాళ్ళకి టాలెంట్‌లున్నాయి. వాళ్ళు మనకు పేమెంట్ ఎక్కువ ఇస్తేనే పోతాం అన్నాం అనుకో, మన టాలెంట్ కూడా డల్ అయిపోతది. ఈ ఛానల్ ద్వారా మనకి ఇంకో 10 ఛానల్ వస్తే ఆడ నాకు ఈడ పేరు వచ్చింది కాబట్టి అక్కడ వాళ్ళు మేము గిన్ని వేలు ఇస్తేనే వస్తా అంటే నాకు అక్కడ వస్తాయి. ఇక్కడ నేను మిస్ చేసుకుంటే అక్కడ రావు కదా.
మరి మనకు పైసలు అవసరం లేదు అంటే అవసరం లేదన్నా, పైసలు అవసరం, బట్ డిమాండ్ చేయొద్దు. టాలెంట్ అని డిమాండ్ చేయొద్దు.
ఇంత అన్నట్టు.
నాకు ఒకప్పుడు ఇవ్వడానికి అదే పేమెంట్ ఇవ్వడానికి ఆలోచించిన వాళ్ళు ఇప్పుడు నన్ను ఇంతైనా ఇస్తాం, మీ డేట్ ఎప్పుడో చెప్పండి.
ఇందాక ఫోన్లో చూస్తున్నాం ఆటోలో వచ్చేటప్పుడు, అసలు ఫోన్ల మీద ఫోన్లు వస్తూనే ఉన్నాయి.
విన్నారుగా.
ఈ 30వ తారీఖు వరకు అసలు నో డేట్స్, No shoots, అంత బిజీ అయిపోయారు మీరు.
అవును. అవును మేడం. అంటే నేను కొన్ని కొన్ని సందర్భాలలో పేమెంట్ కాడ ఆర్గ్యుమెంట్ చేస్తాను. ఎందుకు చేస్తానంటే ఇక వాళ్ళ ఉండే బిహేవియర్ బట్టి, వాళ్ళ ఛానల్స్‌తో ఉండే కమ్యూనికేషన్ బట్టి నేను బిహేవ్ చేస్తా. బట్ నేను చాలా వరకు అమౌంట్ విషయంలో నేను గీ షూట్ ఎత్తగొట్టుకున్న సందర్భం అయితే లేదు. అమౌంట్ విషయంలో.
అయితే మామూలుగా మీ వీడియోలు చూసేటోళ్ళు ఎవరైనా సరే అరే నేను కూడా ఇట్లా నటించాలి అని చెప్పి వచ్చేస్తూ ఉంటారు, తప్పుదారులు పడతా ఉంటారు.
హ్మ్. అవును.
అయితే ఒక అమ్మాయి సక్సెస్ అవుతుందంటే ఆ వెనకాల మస్తు స్ట్రగుల్స్ ఉంటాయి, అవమానాలు ఉంటాయి. అవన్నీ పక్కన చూసుకోరు ఎవరు కూడా.
అవును.
ఓన్లీ స్క్రీన్లో కనిపించి మిమ్మల్నే చూస్తారు. చూసేసి నేను కూడా ఇట్లా అవ్వాలి అంటూ అనుకుంటారు.
హ్మ్.
వాళ్ళకి మీరు చెప్పే సమాధానం ఏంది?
సో, నేనొకటే చెప్తున్నాను. టాలెంట్ అంటే రావాలి, చెయ్యాలి అనే ఆలోచన ఒకటుంటే సరిపోదు. ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన థింక్ పాజిటివ్‌గా ఉండాలి. మనకు ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా వాళ్ళు ఇట్లా అంటుర్రు, వీళ్ళు అట్లా అంటుర్రు అని మనం బ్యాక్ రావద్దు. ఆ సిట్యుయేషన్ ఫేస్ చేసుకుంటూ ఎళ్లి నీ దగ్గర టాలెంట్ ఉంటే నీ టాలెంట్‌ని ప్రూవ్ చేసుకో. అంతేగాని వాళ్ళు ఇట్లా అంటారు. కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు.
అవు.
ఖచ్చితంగా ఇది జగమెరిగిన సత్యం. ఆ చెట్టు కాయలున్నాయి కాబట్టి మనం ఆ పండును కొట్టడానికి రాళ్ళతోని కొడతాం. సో, మన ప్రాబ్లమ్స్ మనకు కూడా అట్లాంటివి వస్తాయి కాబట్టి బ్యాక్ స్టెప్ వేయొద్దు. ఇంకా ముందుకు పోవడానికే ట్రై చేయండి. ఒకవేళ మీతోని ఆ ప్రాబ్లమ్ అయితలేదు అంటే కొద్దిగా తెలిసిన వాళ్ళతోని మోటివేట్‌గా మాట్లాడడమో, మీ ప్రాబ్లమ్ ఏదైనా ఉంటే షేర్ చేసుకొని ఇంకా ముందుకు ఎట్లా పోవాలనే ఆలోచించండి. కానీ చాలామంది ఆడపిల్లలు ఇదే స్ట్రగుల్ ఫేస్ చేస్తుర్రు. ముందుకు రాలేక, వెనకకు పోలేక. సో, దయచేసి నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, అమ్మ టాలెంట్ ఎవరి సొత్తు కాదు. మన దగ్గర టాలెంట్ ఉన్నంత వరకి అడుగు వేస్తూనే ఉండాలి. కంపొచ్చినా సరే పక్కకు జరుపుకుంటూ అయినా జరగాలి, లేదంటే ఇంకా కొద్దిగా దూరం నుంచైనా వెళ్ళిపోవాలి. కంపొచ్చిందని ఇక్కడనే ఆగొద్దు.
ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనం తీరాన్ని చేరుకోవాలి అంటారు.
ఫేస్ చేసుకొని వెళ్ళాలి. చేరుకోవాలి. అమౌంట్ విషయంలోనో ఇంకే విషయంలోనో మెయిన్‌గా చెప్పేది ఏంటంటే ఆర్టిస్టులకి ఈ అమౌంట్ విషయంలో కొద్దిగా ఆలోచించి బ్యాక్ అయిపోదు. అస్సలు వద్దు. మనం ఎప్పుడు సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉండాలి. అది నువ్వు ఫ్రీగా చేస్తున్నావా, ఇంకెట్లా చేస్తున్నావా, నేనైతే అదే చెప్తాను.
అయితే
నువ్వు ఫ్రీగానైనా చేయి, బట్ 10 మంది మన గురించి ఎట్లా ఆ అమ్మాయి చేస్తుంది, అక్క బాగున్నావా, ఇది ఈ టాక్ మనం తెచ్చుకోవాలి.
అయితే మిమ్మల్ని ఈ ప్రశ్న అడగచ్చో లేదో నాకు తెలియదు, కానీ అడుగుతున్నా. మస్తు మంది ఏమంటారు అంటే సోషల్ మీడియా లేకపోతే ఈ షార్ట్ ఫిల్మ్ ఇవి ఉన్నాయంటే ఖచ్చితంగా ఒక అమ్మాయికి అవకాశం రావాలి షార్ట్ ఫిల్మ్ అంటే కమిట్మెంట్ ఉండాలి. అంటే ఇవి మేనేజ్మెంట్ వాళ్ళు ఏది చెప్పినా సరే ఓకే అనాలి అమ్మాయి, అప్పుడే అవకాశాలు వస్తాయి అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం అంటే?
అది 50% నిజం ఉంటది. 50% ఫేక్ ఉంటది. ఖచ్చితంగా అని వాళ్ళంటే మన మనసు ఒప్పుకోవాలి గదా! ఒకవేళ వాళ్ళు అంటారు కావచ్చు. మనం నచ్చకుండా వదిలేసొస్తాం. టాలెంట్ ఉన్నదనుకో, ఇవాళ మన ఈ పర్సన్ దగ్గర మన టాలెంట్ గురించి చెప్దామన్న వాళ్ళు యాక్సెప్ట్ చేయక కమిట్మెంట్ అంటేనే ఉంటది. అది ఉంటది. ఓకే కాదంటలేను. కానీ అక్కడ మనకు మనసుకు నచ్చినప్పుడు మనం వదిలేసి రావాలి. ఇంకో దారి చూసుకోవాలి. ఉంటది. అంటే ఈ రంగంలోనే కాదు, సాఫ్ట్‌వేర్ గానీ, ఇంకో వే ఏదైనా.
దేంట్లో అయినా
బట్ అది కనిపించది. ఇది కలర్ రంగేసుకొని కెమెరా ముందుకొచ్చి చేస్తాం కాబట్టి ఈ పర్సన్‌కి, ఈ పర్సన్‌కి ఏదో ఉంటేనే ఇది చేస్తుర్రు అనేది ఈ ఫీల్డ్‌లో ఇదొక్కటే తెలిసిపోతుంది.
అనేది.
ప్రతి ఒక్క రంగంలో ఉంటది. ఈ ఒక్క రంగంలోనే కాదు. అట్లా ఉంటదనేది కొంతవరకు నిజం. అందరూ అట్లయితే ఉండరు. ఎందుకంటే కొంతమంది డైరెక్టర్లు వాళ్ళ కథకి ఈ పర్సన్ కరెక్ట్ చూజ్ అయితది. ఈ పర్సన్‌నే మేము తీసుకుంటే సెట్ అయితదన్నప్పుడు వాళ్ళు ఆ పర్సన్‌ని పిలిపించుకొని చేసుకుంటారు గదా!
కానీ అన్నీ అట్లా ఉంటాయి అనేది అపోహ మాత్రం.
అపోహ. కొంతవరకు ఆ మాటకి ఉంది.
కొద్దో గొప్ప ఉంటాయి అట్లాంటివి.
కొద్దో గొప్పో ఉంటాయి.
ఇప్పుడు వరకు అయితే మీరు మస్తు వీడియోలు చేసారు.
హ్మ్.
ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా నిలిచిపోయారు. ఓపెన్గా చెప్పాలంటే రజనీ గారు, రజనీ గారు వస్తారు మా ఇంట్లో మనిషి అన్నట్టుగా అనుకురు ఇందాక అనుకున్నట్టు.
అవును.
ఇట్లనే మీరు ఇంకా చాలా వీడియోలు చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
Thank you madam. Thank you so much madam.
Thank you.